ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA NEWS కు స్వాగతం.
ఈరోజు అర్బన్ బ్యాంక్ ఎన్నికలలో నామినేషన్ వేయడం జరిగింది. నాతో పాటు 12 మంది కూడా నామినేషన్ వేస్తున్నాము. గత 15 నెలలుగా నేను ఈ బ్యాంకుకు సేవలు అందిస్తున్నాను. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ అన్న సహకారంతో మరియు ఇన్ఛార్జ్ మినిస్టర్లు, ఎమ్మెల్యేలు వీళ్ళందరి సహకారంతో నేను దిగ్విజయంగా 16 నెలలు చైర్మన్గా పనిచేశాను. మున్ముందు కూడా బ్యాంకు డెవలప్మెంట్కు నేను చాలా, బ్యాంక్ అంటే ఏంటిదో నాకు అవగాహన ఉంది. ఇప్పుడు కాదు, గత 15-20 సంవత్సరాల నుంచి నేను బ్యాంక్ మీద నాకు అవగాహన ఉంది. అవగాహన ఉంది కాబట్టి మంత్రి గారు నన్ను చైర్మన్గా నియమించారు. రాబోయే కాలంలో బ్యాంక్ అభివృద్ధికి నా వంతు సహాయం కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. అలాగే ఓటర్లకు ఒకటే విన్నపం, దొంగలను ఎన్నుకోకండి, మంచి మంచి వారిని ఎన్నుకోండి, బ్యాంకును అమ్మే వారిని ఎన్నుకోకండి. కేవలం బ్యాంకును ముందుకు తీసుకెళ్ళి ఇప్పుడు గత 40 సంవత్సరాల నుంచి వెళ్ళి రెండే బ్రాంచులు, నేను వచ్చిన తర్వాత ఒక బ్రాంచ్ పెట్టాను. ఇప్పుడు నాకు అవకాశం ఇస్తే దాదాపు 20 బ్రాంచులు ఓపెన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. గతంలో నేను 2 బ్రాంచులకు పంపాను ఆర్బీఐకి. పొరపాటు ఏం జరిగిందంటే నా మీద కేసు వేసిన వాళ్ళు ఆర్బీఐని కూడా పార్టీ చేయడం వల్ల ఆ 2 బ్రాంచులు నాకు రాలేకపోయినాయి. కోర్టు కేసు వేసిన వాళ్ళే రాలేకపోయినాయి. లేకుంటే ఈ నా టర్మ్లో 2 బ్రాంచులు హుస్నాబాద్ కానీ చొప్పదండి కానీ బ్రాంచ్లు ఓపెన్ చేసేవాడిని. ఆ కోర్టు కేసు వల్ల ఆగిపోయాయి. నాకు ఇట్లా అవకాశం ఇచ్చినట్టయితే నేను ఆ 2 బ్రాంచ్లతో పాటు ఇంకా కొన్ని బ్రాంచ్లు ఓపెన్ చేయడానికి నా వంతు ప్రయత్నం చేస్తానని తెలియజేస్తున్నాను.